ఎన్నికల ముందు అభయహస్తం, ఎన్నికలయ్యాక భస్మాసుర హస్తం. జీహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో కూడా మాట తప్పారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల కోసం కూడా ఆపద మొక్కులు, దేవుళ్ళపై ఒట్టులు వేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల నాటిలా ప్రజలు ఎప్పుడూ మోసపోవద్దు. బీజేపీని అడ్డుకునేది ప్రాంతీయ పార్టీలే. కేంద్రంలో కాంగ్రెస్ వచ్చేది లేదని వ్యాఖ్య. ఏపీలో వైఎస్ జగన్ మళ్లీ గెలుస్తారన్న సమాచారం తమకు ఉందని వెల్లడి. మొత్తం మీద చూసుకుంటే ప్రజలను మోసగించే ఎత్తుగడ. తెలంగాణ మనం చూసుకున్నట్లయితే revanth reddy దేవుళ్లపై ఒట్టు వేస్తూ ఆగస్టు 15 రుణమాఫీ చేస్తానంటూ ప్రజలను మరోసారి మోసగించే ఎత్తుగడ వేస్తున్నారు. అసలు రేవంత్ రెడ్డికి మాట నిలబెట్టుకున్న చరిత్ర కూడా లేదు. కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం అన్నారు, ఏమైంది? జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా గెలుస్తామని చెప్పి ఓడిపోయిన తర్వాత మాట తప్పారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో గెలిచేందుకు ఆపద మొక్కులు అయితే మొక్కుతూ ఉన్నారు, దేవుళ్ళపై ఒట్టు పెడుతూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మోసపోయిన ప్రజలు లోక్సభ ఎన్నికల్లో కూడా మరోసారి మోసపోవద్దని ఈయనైతే చెప్తున్నారన్నమాట. ఏదైతే అభయహస్తం వేస్తామని చెప్పేసి ఆ అభయహస్తం ద్వారా పథకాలు తీసుకొచ్చారో ఇక్కడ గెలిచిన తర్వాత భస్మాసుర హస్తం కదా, భస్మం అంటే ప్రజలను అయితే భస్మం చేసేస్తున్నారని అంటున్నారన్నమాట. అందువల్ల ఎవరో కూడా నమ్మొద్దని చెప్పేసి ఈయన చెప్తున్నారు. పథకాలు కావాలంటే బీఆర్ఎస్ని గెలిపించుకోండి అని చెప్పేసి ఈయన చెప్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.